బైక్ బాగుందా?
నీది కొత్త బైకా? అది పాత బైక్, ఏం బాలే.
పీచ్.
ఏంది పీచు? నీ
నాది కొత్త బైక్ బాగుంది పీచ్.
అది కొత్త బైకా? ఎప్పుడు కొన్నావు నీ కొత్త బైకు?
చెప్పాలా?
ఆశాపాల కొన్నావా? బైక్ ఎవరైనా హాస్పిటల్లో కొంటారా చెప్పు.
కొంట.
నువ్వా? ఎవరు నీకు ఇచ్చిందా బైకు హాస్పిటల్లో చెప్పు.
అసపలా అన్న.
అన్నయ్య ఇచ్చిండు హాస్పిటల్లో? ఆహా, అన్నయ్యకు తెలుసా హాస్పిటల్లో?
పెట్రోల్ పోతుంది. పెట్రోల్.
పెట్రోలా? ఏది పెట్రోలు?
ఇదే.
పెట్రోల్ పోతుందా? అది వాటర్ రా.
ఇది పెట్రోల్.
పెట్రోలా? పోపించినావా నీ బండ్లా? ఎంత పోపించినావు నీ బైక్లా?
లోపల మూడు.
మూడు పోపించినావా?
రెండు, మూడు.
లండు మూడు పోపించినావా?
అన్నీ.
అన్నీ పోపించినావా? Wow, super. ఇక స్పీడ్ పోతుందా నీ బండి? పో. ఆ? Wow, super, speed పోతుంది కానీ బైక్.